నమస్తే అండి. Banda Lakshmana Sharma, senior psychologist, founder of Govardhanam Goshala. ఈరోజు చాలా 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 విలువైన టాపిక్ నోట్ చేసుకోండి. ఇది ఎంత గొప్ప జ్ఞానం అంటే, దీనికి ఫస్ట్ జ్ఞానం చెప్పే ముందు కొన్ని నన్ను ఇన్స్పైర్ చేసిన సంఘటనలు కూడా చెప్పి మీకు నేను చెప్తానండి. మైండ్ని ఈజ్ చేస్తే డిజీజ్ తగ్గుతాయి. మైండ్ని ఈజ్ చేస్తే మనకి పర్ఫార్మెన్స్ అనేది పెరుగుతుంది. మైండ్ని ఈజ్ చేస్తే ఇంపాసిబుల్ కూడా పాసిబుల్ చేస్తాము. కావట్లేదు, ఇంకా కష్టం ఉంది, ఇంకా ఈజ్ చేయండి, ఇంకా ఈజ్ చేయండి, ఇంకా ఈజ్ చేయండి, ఎస్ it is done. ఆ డన్ అనేది కూడా అంత ఈజీగానే సాధ్యపడుతుంది. సో దీన్ని నేను కొంచెం నేను కూడా దృశ్యం సినిమాలో వెంకటేష్ టైప్ అన్నమాట. సో నా నాలెడ్జ్ని సినిమాల్లో నేను ఎక్కువ ఇన్స్పైర్ అవుతాను. ఆది శంకరాచార్య మూవీ అయ్యంగతి మీరు చూడండి, బాగుంటుంది. అందులో ఒక సీన్ ఉంటుంది, నన్ను బాగా కదిలించినటువంటి సీన్ అది. ఆది శంకరాచార్యుల బాబాయ్ పొలంలోకి ఒక దొంగ పడి కొబ్బరికాయలు కోసుకుంటూ ఉంటాడు. వాళ్ళ బాబాయ్ చూసి ఒక తుండుగడ్డ అలా కట్టేస్తాడు. కట్టేసేసి నువ్వు దిగకు అని చెప్తాడు. వాడు దిగడు. నిజంగానే మన దొంగలైతే పారిపోతారు, వాడు దిగడు. దొంగ కూడా మీతి ఉండేది అప్పుడు. ఈయన లోపలికి వెళ్ళి ఇంకొన్ని కొబ్బరికాయలు తీసుకొస్తాడు. అప్పుడు తుండుగుడ్డ తీసి దింపుతాడు. దింపి వాడు కోసుకున్న ఓ 10 అయితే ఈయనకు 10 ఇచ్చి, ఇవన్నీ తీసుకెళ్ళు, నా చేతిలో చెయ్యేసి ప్రమాణం చేసి చెప్పు, ఏమని, నేను నుంచి దొంగతనం చెయ్యను అని. సో అట్లా చెప్పించుకుంటాడు, పంపించేస్తాడు. కానీ ఇదంతా ఈ విషయాన్ని అంతా చిన్న పిల్లవాడు, ఎంత 12 ఏళ్ళు 13 ఏళ్ళు ఉంటాయి ఆదిశంకరాచార్యకి. ఓ చెట్టు చాటున ఇదంతా కూడాను చూస్తూ ఉంటాడు. పోయి ఆదిశంకరాచార్యుడు వాళ్ళ నాన్నని అడుగుతాడనమాట. ఏమని అడుగుతాడు? ఇదేం న్యాయము, ఇదేమి శిక్ష, దొంగతనం చేసినప్పుడు వాడిని శిక్షించాలి కదా, శిక్షించకుండా మళ్ళీ నువ్వు కొబ్బరికాయలు ఇచ్చి నువ్వు హెల్ప్ చేయడం ఏంటి, నాకు అర్థం కావట్లేదు అంటే, అప్పుడు వాళ్ళ బాబాయ్ చెప్తాడనమాట, శరీరానికి ఇచ్చేటువంటి శిక్ష ఏదైతే ఉంటుందో, కొరడా దెబ్బలు ఏదైతే వేస్తామో ఆ నొప్పి ఏమొస్తుందంటే ఫిజికల్గా నొప్పి కలుగుతుంది. ఆ క్షణానికి అబ్బా వద్దులే అనిపిస్తుంది. కొంతమందికి అయితే ఆ ఎరగెన్స్ ఇంకా పెరుగుతుంది, ఆ మూర్ఖత్వం పెరిగి ఇంకా పాపిష్టి పనులు చేయడానికి అవకాశం పెరుగుతుంది. కానీ మనసుని ఎప్పుడైతే ప్రేమ సేవతోటి వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ దుర్మార్గమైన ఆలోచనలని ప్రేమ సేవతోటి అలా కదిలిస్తామో వాళ్ళ మైండ్ తేలికపడుతుంది, విశ్రాంతి ఇస్తుంది, శాంతి ఇస్తుంది, ఈజ్ అవుతుంది. ఆ ఈజ్ అయినప్పుడు వాళ్ళ పర్ఫార్మెన్స్ పెరుగుతుంది, తన పట్ల, తన కుటుంబం పట్ల, సమాజం పట్ల అని చెప్పి చెప్తాడు. ఎట్లా నమ్మాలి అని ఆదిశంకరాచార్యుడు అంటాడు. నీ మాట ఎట్లా నమ్మాలి అంటే, ఇది వేద జ్ఞానము, ఇది వేదంలో చెప్పబడింది. మనసుని ఈజ్ చేస్తే పర్ఫార్మెన్స్ పెరుగుతుంది, మనసుని ఈజ్ చేస్తే పర్ఫార్మెన్స్ పెరుగుతుంది అనేది ఏదైతే ఉందో అది వేద జ్ఞానం.
అప్పుడు ఆ టైంలోనే ఈ జ్ఞానం అనేది రెపరెపలాడుతోంది. అంటే స్టేటస్ ఆఫ్ మైండ్ మీద, మానసిక స్థితి మీద పనిచేయడం అనేది ఏదైతే ఉందో అది కనుమరుగైపోయింది, అది దూరం అయిపోయింది, అందుకని బాధపడుతున్నా నేను అంటాడు. అంటే ఎప్పుడు ఆదిశంకరాచార్యుల టైము, ఇప్పుడు ఏ టైం అండి? ఆనెస్ట్గా చెప్తున్నాను, 25 ఏళ్ళు నేను పనిచేసింది మైండ్ is చేయడం మీదే పనిచేశాను నేను. అందుకని నేను గర్వంగా చెప్పుకుంటాను నేను. ఇందులో దీనికి కారణం ఏంటంటే భగవద్గీత, ఉపనిషత్తులు, గురువులండి. వాళ్ళు చెప్పిన చక్కగా తులసి మొక్కలు మైండ్లో, మనసులో మనం దానిలో నాటుకొని చిన్నగా దాన్ని నీళ్లు పోసుకుంటూ పోసుకుంటూ దాని మీద ప్రాక్టీస్ లైఫ్లో మనం అవకాశం వచ్చినప్పుడల్లా చేస్తూ చేస్తూ పోతూ ఉంటే అప్పుడు అది సాధ్యపడుతుంది. నేను కొన్ని ఉదాహరణలు చెప్పదలుచుకున్నానండి, కొన్ని సంఘటనలు చెప్తాను మీకు ఎలా ఉంటుందనేది. అయితే ఒకసారి మా గోశాలలో ఒక వర్కరు నాకు తెలియకుండా ఆవు మాంసం బయటకు వెళ్ళి తిని వాడు, ఆ సంఘటన నాకు తెలిసింది. తెలిసిన తర్వాత నేను ఎప్పుడు కూడా అందరి మైండ్ is చేయడమే, నా business is ease the mind అంతే. ఎంత కష్టమైనా ఈజ్ చేస్తాను, నా మైండ్ని కానీ నా మనసుని కానీ వేరే వాడిని కానీ. నేను అడిగాను, ఏంట్రా అది తప్పు అలా చేయడం కదా అని నేను కొంచెం మందలించాను, ఎక్కడో మనసు చిముక్కుమంది. అంటే SC ST case పెట్టడానికి సిద్ధమయ్యాడండి. సో ఇక్కడ మనకి ఏం జరుగుతుంది అనేది కాదు, బిహేవియర్ ఏం జరుగుతుంది కాదు, మనసుని ఈజ్ చేయడమా చేయకుండా ఉండడమా. నేను వాడి మనసులో వాడి కాళ్ళు పట్టుకున్నాను, నేను సారీరా, నా స్నేహాన్ని గుర్తు చేసుకో, అవుట్ ఆఫ్ ఫ్రెండ్షిప్ చెప్పారా అంటే నాన్ వెజ్ నీ హెల్త్కి మంచిది కాదురా అని కొంచెం తిప్పేవాడికి. తిప్పేసేసి వాడికి మనసుని తేలికపరిచి కాళ్ళు పట్టుకునేటప్పుడు వాడు మనసు సారీ సార్ అలా అనుకోలేదు, ఏదో మొత్తానికి కూలయ్యాడు. 2 నెలల తర్వాత నాకు గోశాల నడవడానికి చాలా కష్టంగా ఉంది, శాలరీస్ తగ్గిస్తారా, 2 నెలల తర్వాత పెంచుతాను రా అనేటప్పటికీ అతను ఏమన్నాడు, పర్లేదు సార్ నాకు కష్టం అవుతుంది, ఏమనుకోవద్దు, మనం ఫ్రెండ్స్గా విడిపోదామని చెప్పి వెళ్ళిపోయాడు వాడు. అంటే బ్యూటీ చూడండి, అంటే ఆ టైంలో నేను కనుక మరి అన్న అయితే నేను పోలీస్ స్టేషన్లో ఉంటే ఆవులే పరిస్థితి ఏమయ్యేది? అక్కడ చూడాల్సింది ఏంటంటే, ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా. సత్యభామతోటి కృష్ణుడు చేసిన పని తల అంటే ఆ సత్యభామ ఏం చేసిందో తెలుసు కదా, కృష్ణుడి నెత్తి మీద మన శ్రీమన్నారాయణ నెత్తి మీద కొడితే సుదర్శన చక్రం వదలొచ్చు కదా, ఆయనకి లేక లేక ఆయనకి మీకే చేతులు ఉన్నాయి, ఆయనకి చక్రాలు ఉన్నాయి, మనకన్నా పెద్ద వెపన్సే ఉన్నాయి. కానీ ఆయన ఏం చేశాడు, కాళ్ళు ఒత్తాడు. కాళ్ళు ఒత్తినప్పుడు ఒక ఆడ మనిషికి ప్రేమగా, అది కూడా కోపంగా కాదు, నువ్వే కదా భార్య కదా కొట్టింది, ఏం కాదులే అని అలా అలా పిసుకుతూ అర్థమవుతుందండి. చివరికి రూట్ కాజ్ కనుక్కుంటాడు. రూట్ కాజ్ ఏంటి? అహంకారం, ఈగో. సో ఆ ఈగోని శ్రీకృష్ణ తులాభారంలో ఆ అహంకారాన్ని తీసేసి ఆమెను కూడా పొగరుబోతు సత్యభామని సాత్వికంగా ఉండేటువంటి నుంచి రుక్మిణిగా మారుస్తాడు కృష్ణుడు. అంటే మనం ఇలా చూసుకుంటూ పోతే ఈవెన్ మీకు ఈయన కూడా మన పేరేంటి వశిష్ఠుడు కూడా, విశ్వామిత్రుడు అంతమందిని పిల్లల్ని చంపేస్తాడు. కానీ నీకు వశిష్ఠుడు తన భార్యతో ఉంటూ వెన్నెలను చూసుకుంటూ ఆ టైంలో దొంగచాటున విశ్వామిత్రుడు వచ్చి వశిష్ఠుడు చంపుదాం వస్తుంటాడు. ఆ టైంలో విశ్వామిత్రుడిని పొగుడుతూ ఉంటాడన్నమాట. ఎందుకు పొగుడుతాడు? ఆయన ఏదో టాపిక్ వస్తుంది, ఆ టాపిక్లో దేనికి అదే అండి. డాక్టర్ ఎలాగా గ్యాంగ్రీన్ అంటే గ్యాంగ్రీన్ ఆ వేరే కట్ చేయాలి, మొత్తం కట్ చేయకూడదు. అంతవరకు ఏదో చేశాడు రాజుగా. కానీ విశ్వామిత్రుడి యొక్క తపశ్శక్తి, ఆ కమిట్మెంటు, ఆ will పవర్ని పొగుడుతూ ఉండేటప్పటికీ ఈయన అసలు ఎట్లా ఉంటాడు, అసలు అసలు ఏ మనిషా ఏంది అసలు అసలు 200 మంది పిల్లల్ని చంపినా కూడా ఈయన ప్రేమతత్వాన్ని నాతో కలిగి ఉన్నాడంటే అది ఆయన కఠినమైనటువంటి ఆ కర్కోటమైన రాజుని అతను ఏం చేసింది, చివరికి ఆ కాళ్ళ మీద పడేట్టు చేసింది. ఆ వశిష్ఠుడు బ్రహ్మర్షి అనట్లేదు, అది ప్రాబ్లం విశ్వామిత్రుడికి. కాళ్ళ మీద పడిపోగానే లే బ్రహ్మర్షి విశ్వామిత్ర అంటాడు. చూడండి ఎంత బాగుందో. అంటే ఎప్పుడైతే మైండ్ is చేయడం వల్ల అతను బాగున్నాడు, విశ్వామిత్రుడు కూడా అప్గ్రేడ్ అయ్యాడు, ఒక గొప్ప పోస్ట్ వచ్చేసింది ఆయనకి, బ్రహ్మర్షి అనే పోస్ట్ వచ్చేసింది. అర్థమైంది. అంతెందుకు అంగుమాలియుడి విషయం మీకు తెలుసు, బుద్ధుడి విషయంలో అర్థమైందండి. అంటే మీరు ఈ చెంప చూస్తే ఈ చెంప కొట్టమంటారా, గాంధీని చీప్గా చూస్తారు అసలు. అంటే ఆ మానసికంగా ఆ యొక్క సమదృష్టి, సమభావన, మైండ్ ఈజీగా ఉన్న వ్యక్తి, జ్ఞానంతో కూడిన వ్యక్తి ఈ చెంప జీవిస్తే ఈ చెంప మీద చెప్పడానికి ఒక మూర్ఖుడు చెప్పడానికి తేడా ఉంది. అర్థమైందండి. సో ఎప్పుడు కంపేర్ చేసేటప్పుడు ఏముంది, ఏదంటే సమవుజ్జీలు కంపేర్ చేయాలి ఎప్పుడు కూడా. అర్థమైందండి. సో అందుకని ఇక్కడ తెలియని తనంతో మీరు ఇగ్నోరెన్స్గా మీరు ఒకదాన్ని మీరు కంక్లూడ్ చేసుకోవద్దు. ఎందుకంటే నిప్పు ఎంత నిజమో మంట పుడుతుంది అనేది సత్యం కూడా ఒక నిప్పు. ఆ సత్యమే మైండ్ is అయితే పర్ఫార్మెన్స్ పెరుగుతుంది అని. అంటే నా గురువు ఎంత కరుణ అంటే చూశానంటే, ఆయన వేద పండితుడై ఉండి కూడా ఒక శూద్రుడికి, ఒక అంటే అక్కడ క్రిస్టియన్ ఉండని, ముస్లిం ఉండని, ఎవరైనా ఉండని, చక్కగా అదే విధమైనటువంటి మాట, అదే విధమైన గౌరవము, అదే విధమైన ప్రేమ నేను చూశాను. ఈరోజు మనం హిందూ, ముస్లిం అని, క్రిస్టియన్ అని ఎన్నో భేదాలతో మనం చూపిస్తున్నాం. మనం ఇక్కడ ప్రేమ అనేది ఇక్కడ ఆ ఈజ్ చేసే తత్వం కనుక మనం చేసినట్లయితే మనకి అందరూ మనకు కంట్రోల్ అవుతారండి. అలా చేయనప్పుడు పని పరంగా మనం భేదించాలి. గాంధీ కూడా అంటాడు, don't hate the person, only argue about the work.
అంటే యాక్షన్ మీద, పని మీద మాత్రమే మనము రియాక్ట్ అవ్వాలి తప్ప వ్యక్తి మీద వ్యక్తిని దూషించడమే మా పాపం. అంటే వివేకానంద కొటేషన్ కూడా ఉంటుంది, first let us be gods, then help others to be gods, be and make, let these be our motto, say not man is a sinner, tell him that is a god, even though if there were a devil, it is our duty to remember God always, not the devil. ఎంత పెద్ద జ్ఞానం అండి ఇది. భగవద్గీతలో గుణాతీత లక్షణానికి వివేకానంద ఇచ్చినటువంటి ఒక అద్భుతమైన కొటేషన్ అండి ఇది. First let us be gods, then help others to be gods, be and make, let this be our motto, say not man is a sinner, tell him that is a god, even though if there were a devil, it is our duty to remember God always, not the devil. ఈరోజు వివేకానంద ముందు ఒక ముస్లిం ఉన్నా క్రిస్టియన్ ఉన్నా అతను ఈశ్వరుడుగా చూస్తాడు తప్ప ఒక హిందూ ముస్లింగా చూడలేడు. నేనైనా అంతే, జ్ఞానం తెలిసిన వాడు అందరినీ ఒకేలాగా చూస్తాము మనం. కానీ వ్యవహారం వచ్చేటప్పుడు ఓకే కాశ్మీర్ మంది మనం తెచ్చుకోవాలి, దాని కింద యుద్ధం చేస్తాము, లేకపోతే న్యూక్లియర్ బాంబు కూడా వేస్తాము, అది వేరు. కృష్ణుడు యుద్ధం చేయలేదా అంటే రెండు వేరండి, సత్యం వేరు ధర్మం వేరు. సత్యం కింద మనం మైండ్ is చేయాల్సిందే, there is no other option for that. Okay right. ధర్మం దగ్గరికి వచ్చేటప్పటికి ఏది రైటో ఆ టైంలో మనం అది ఖచ్చితంగా చేయాల్సిందే. దీన్ని సరిగ్గా అర్థం కాకుండా అతిగా క్షమించి మన వాడు పృథ్వీరాజ్ కపూర్ వాళ్ళందరూ మన వేరే దేశస్తులందరినీ తెచ్చి మన దేశస్తులకు ఆ టైంలో కష్టాలు తెచ్చిపెట్టారు వాళ్ళు. కాన్సెప్ట్ని సరిగ్గా తెచ్చుకోవడం అనేది చాలా ముఖ్యము. ఇంకో ఉదాహరణ కూడా చెప్తా అండి. మైండ్ is చేయడంలో బుద్ధుడు అశోకుడిని ఎలా మార్చాడండి అంటే ఈజ్ అయిన మైండ్నే ఇంకో మైండ్ని ఈజ్ చేయగలుగుతుంది. అంత కళింగ యుద్ధంలో అంత రక్తపాతం సృష్టించినటువంటి ఆ కఠినాత్ముడైనటువంటి అశోకుడి యొక్క హృదయాన్ని అలా కదిలించగలిగాడంటే బుద్ధుడి మనసు ఎంత ఈజీ అయి ఉండాలి. సో మనకి లీడర్షిప్ స్కేర్సిటీ. ఇప్పుడు ఏ పొలిటీషియన్ అయినా ఏ బ్యూరోక్రాట్ అయినా మనం వాళ్ళలో మార్పు ఈజీగా తేవచ్చు, ఇంత ఈజీగా తేవచ్చు. అంటే నేనైతే ప్రయత్నం చేయగలుగుతాను, ఆ కాన్ఫిడెన్స్ ఉంది. అవకాశం వస్తే ఏ కరప్టెడ్ బ్యూరోక్రాట్ కానీ పొలిటీషియన్ అయినా సరే నేను ఖచ్చితంగా మార్చగలుగుతాను వాళ్ళని. ఎందుకంటే వాడు ఈశ్వర స్వరూపమే. అసలు వాళ్ళు చాలా కరుణా సముద్రులే వాళ్ళు. సో వాళ్ళకి అందులో ఉన్నటువంటి సైన్స్ని ఆ లాజిక్ని మనం చెప్పి వాళ్ళ మనసుని తేలికపరిస్తే అవుతుంది. యుద్ధాలు ఎందుకండి, ఇక మనసుని ఈజీ చేసే తెలివితేటలే ఉంటే మన నరేంద్ర మోదీ వెళ్ళి వాడి మైండ్ యూజ్ చేస్తే వాడు మంచివాడు ఇండియాలో కలిపేసి వాడు చెప్పలేము. అంటే మనకి ఆ పీస్ is so powerful అంటాడు గాంధీ మహాత్ముడు కూడా. సో యుద్ధాలను ఆపేసేసి మనకి ఒక మంచి సమాజాన్ని ఏర్పరచడానికి ఈ యొక్క మైండ్ is చేసే తత్వం భారతీయుల ఋషుల దగ్గర, అర్థమవుతుందండి, రాజుల దగ్గర, మంత్రుల దగ్గర, పురోహితుల దగ్గర, బ్రాహ్మణుల దగ్గర, గోవు దగ్గర ఇలా ఉండబట్టి భారతీయం సుభిక్షంగా అంటే సంపన్నంగా ఉంది. ఈరోజు మనం దానికి దూరం అయ్యాం కాబట్టి మళ్ళీ నేను అందుకే నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఆ సాఫ్ట్వేర్ ఎవడైనా వాడతాడు, ఎవడైనా చేస్తాడు. ఇది రియల్ సాఫ్ట్వేర్ ఇది. సో ఎవడు గుర్తించినా గుర్తించకపోయినా ఈ సాఫ్ట్వేర్ నేను పదిలంగా పెట్టుకుంటే ఈరోజు Back to Roots వచ్చింది నా ముందుకి. సో అవకాశం వచ్చింది, అర్థమవుతుంది. సో అట్లా మనకి అవకాశం వస్తుందండి. మనం ఒక దీపం ఇంకో దీపం వెలిగినట్టుగా ఈజ్ చేసేటువంటి తత్వాన్ని మనందరం పెంచుకొని అందరం హ్యాపీగా ఉందాం. సర్వేజన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.